హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి తొంభై నాలుగో వీడియో అయితే వాచ్ చేస్తున్నాము. అండ్ మనకి షాప్ అడ్రస్ వచ్చేసరికి వైష్ణవి కాంప్లెక్స్ బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది, బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్లో ఉంటుంది, ఏ బ్లాక్లో ఉంటుందండి. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి నైన్ ఏ అనమాట. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేసాము, కానీ మనకి ఒక నెంబర్ కోడ్ ఉంది. ఆ నెంబర్ కోడ్ వచ్చేసరికి ఇప్పుడు మీరు వాచ్ చేయబోయేది తొంభై నాలుగో వీడియో అండి. తొంభై మూడు videos really super super success అండి మీ దయ వల్ల అనమాట. అండ్ నెక్స్ట్ కట్ శారీస్లో కూడా సక్సెస్ఫుల్గా ఎయిట్ వీడియోస్ అయితే కంప్లీట్ చేసాము. ఎయిత్ వీడియోకి అయితే బంపర్ రెస్పాన్స్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ తొమ్మిదో వీడియో కూడా త్వరగా అంటే రిలీజ్ చేయమంటున్నారు, త్వర త్వరగా అయితే రిలీజ్ చేస్తాము. అండ్ ఇప్పుడు తొంభై నాలుగో వీడియోలో చాలా మంచి కలెక్షన్ కూడా రిలీజ్ అయిందనమాట. అండ్ మన రూల్ మీ అందరికీ తెలుసు, మినిమం ఎవరైతే టెన్ థౌసండ్ బై చేస్తారో వారికి వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ అనేది అమౌంట్ అయితే తగ్గు అమౌంట్ తగ్గుతుంది బిల్లులో. అలానే సెట్ వైజ్ తీసుకోవాలని లేదు, ఇంత అమౌంట్ చేయాలని లేదనమాట. సింగిల్ శారీ నుంచి వీడియో మొత్తం మీద మీకు ఎన్ని కలెక్షన్స్ కావాలి అన్నా మనమైతే సప్లై అనేది ఇస్తామన్నమాట. అండ్ ఫుల్ సపోర్ట్ అయితే ఉంటుంది షాప్ నుంచి మీకైతే. అలానే మీ పార్సల్ మీకు చేరేంత వరకు, మీరు కోరుకున్న చీర మీ దాకా వచ్చేంత వరకు మేమే గ్యారంటీ అయితే ఉంటామన్నమాట. సో లేట్ వద్దండి, తొంభై నాలుగో వీడియోలో చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. లేట్ చేయకుండా అయితే వాచ్ చేసేద్దాము. And first కుబేరా డిజిటల్స్, చాలా మంది ఈగర్లీ వెయిటింగ్ ఈ కలెక్షన్ కోసము.
First item Kubera digitals అండి.
అండ్ అయితే ఈసారి కలెక్షన్ రావడంతో పాటు కొత్త డిజైన్స్ వచ్చేసినాయి, గమనించండి.
రేట్స్ కూడా డిస్కౌంట్లో వచ్చినాయి.
ఓ ఇది సూపర్, ఇది ఇంకా సూపర్.
ఇది మనం లాస్ట్ టైంలో సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చామండి. చాలా మంది తీసుకెళ్లారు, మళ్ళీ మళ్ళీ అడిగారు. సేమ్ బ్రాండు సేమ్ డిజైన్స్తో ఈసారి మనకు వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్కి వచ్చేస్తుందండి.
ఫిఫ్టీ రూపీస్ తగ్గింది.
హండ్రెడ్ రూపీస్ తగ్గింది.
Seven forty nine, okay, hundred rupees less అయింది.
seven forty nine నుండి six forty nine, hundred rupees less అయింది.
రియల్లీ నైస్ అండి.
ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత తొందరగానే ఉంటుంది.
ఓకే, సో కుబేరా డిజిటల్స్ మనకి హెవీ క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీ, కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు.
చూడండి
మీకు నచ్చిన సారీస్ అయితే బై చేయించండి సింగిల్ నుంచి. అండ్ మంచి లెవెండర్ కలర్కి మనకి డిజిటల్లో ఇదంతా కూడా మీకు పళ్ళు వస్తుందన్నమాట. అయితే వాచ్ చేయండి, శారీ మీద డిజిటల్ వచ్చింది, బ్యాక్గ్రౌండ్ కూడా మనకి బుటా వచ్చింది, కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. పక్కా బ్లౌజు, బ్లౌజ్ మీద కూడా మీకు అంతా కూడా ప్యూర్ అయితే పట్టు అంతా కూడా మనకి ఇలా డిజిటల్ అయితే వస్తుంది అనమాట. రియల్లీ నైస్ అండి. ఇప్పుడు వీటిలో కలర్స్ చూద్దాము.
ఇదిగోండి, ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్. ఇదిగోండి, మీ ముందే దారాలు తీసి వీడియో చూపిస్తున్నాము.
ఓకే
ఇంకోటి ఏంటంటే హోల్సేల్ వాళ్ళు కొంతమంది ఏమండి ఇది ఫినిషింగ్ లేదు డిస్పాచ్ చేసే టైంలో అడుగుతున్నారు, తప్పుగా అనుకోవద్దండి. ప్రతిసారి మనం ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే ఫోన్ ఫోల్డింగ్ అనేది కొంచెం కుడియడంగా ఉండదు, అది కొంచెం మీరు సరి చేసుకోండి రీచ్ అయిన తర్వాత.
ఓకే,
అంతకు మించి ఏం లేదు.
సో ఇప్పుడు ఎవ్రీ సారీ ఇలా మీకైతే ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తామన్నమాట.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ చివరిది. ఇది running sari flower design.
Peach colour, కలర్స్ అయితే చాలా ఉన్నాయి, ఫోకస్ చేస్తూ ఉండండి.
చూడండి, ఓపెన్ పీస్,
ఆహా, ఓపెన్ పీస్ అనా. సో వన్ మోర్ వచ్చేసరికి నా చేతుల్లో ఉన్నదేమో గ్రీన్ అనమాట. ఇది మనకి సారీ, ఇది మనకి పళ్ళు అండి కాంబినేషన్. తర్వాత వచ్చేసరికి మనకి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. తర్వాత వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్. కలర్స్ అనేది మీకు క్లియర్గా అయితే కనబడుతూ ఉంటాయి. అండ్ ఎవ్రీ సారీకి మీ ముందే ఇట్లా అన్ని కూడా ఓపెన్ పిక్స్ అనేది చేసి ప్రతి సారీ కూడా చూపిస్తున్నాము. అండ్ మంచి పెసర గ్రీన్ కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది మంచి బ్రిక్ ఆరెంజ్ కలర్, అంటే ఇటుకరాయి కలర్ అయితే వచ్చిందనమాట. ఆరెంజ్ లైట్ మీద మనకి brick colour and purple colour.
first open pick.
ఇది ఓపెన్ పిక్ కాబట్టి ఆఫ్ ఫోల్డింగ్ లో అయితే పెట్టాము, గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్. అబ్బా ఇది భలే ఉందండి. ఆరెంజ్ మీద డిజిటల్లో పర్పుల్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి నా చేతిలో శారీ అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి మంచి డార్క్ కనకాంబరం పింక్కి మనకి లైట్ పీచ్ కలర్ అనమాట. ఇది కూడా మనకి వచ్చేసరికి రస్టర్ మెలన్కి అండ్ మనకి వచ్చేసరికి బ్రిక్ కలర్ అనమాట. సో ఇది కూడా చాలా బాగుందండి. మంచి పికాక్ గ్రీన్కి emerald green colour combination, really nice colour combination అండి. సో కలర్స్ అయితే too good too good too good. Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే వీడియో అయితే తొంభై నాలుగో వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. ఇది కూడా చూడండి, మనకి వచ్చేసరికి యాష్ కలర్కి మనకి వచ్చేసరికి డార్క్ మస్టర్డ్ కాంబినేషన్ అండి. గ్రీన్ బై గ్రీన్ అనమాట. లైట్ అండ్ డార్క్ షేడ్ అయితే వచ్చింది. అండ్ ఇది కూడా అయితే సూపర్ గా ఉంది. హెన్నా కలర్ కి మనకి వచ్చేసరికి ఇది లైట్ మనకి వచ్చేసరికి రస్టెడ్ కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, అన్ని కూడా మెటాలిక్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా మనకి పీచ్ కలర్ కి వచ్చేసరికి బ్రిక్ షేడ్ అండి. డిజైన్స్ మారినాయి అండ్ కలర్స్ మారినాయి. అండ్ లాస్ట్ టైం తో కంపారబుల్ మనము ఆల్మోస్ట్ ఒక fifteen to twenty videos back పెట్టుంటామండి, ఇంకా ఎక్కువే.
ఇంకా ఎక్కువ
అప్పుడు మనకి సెవెన్ ఫార్టీ నైన్, ఇప్పుడు వచ్చేసరికి మనకి ఏంటంటే just six forty nine rupees మాత్రమే.
sixty ఫిఫ్టీ ఫైవ్ ఆ టైంలో పెట్టాం వీడియోలు
ఆ, కేవలం సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఇప్పుడైతే మాత్రం. ఇది వచ్చేసరికి మనకి ఆర్మీ షేడ్కి లీఫీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి వచ్చేసరికి గోధుమ కలర్కి మంచి ఎల్లో కలర్ అండి, మెటాలిక్ ఎల్లో కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా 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 బాగున్నాయి. గ్రీన్ బై గ్రీన్, కానీ మీరు అలా అనుకుంటున్నారు కానీ డిజిటల్స్ అనేవి చేంజ్ అయినాయి అనమాట. సో ఇది కూడా మనకి పింక్ బై పింక్, కానీ డిజిటల్ అనేది మారింది. డిజిటల్ ఫ్లవర్ ఉంది మనకి ఇన్నర్ గా మనకి వచ్చేసరికి పట్టు బుట్ట కూడా ఉందన్నమాట. ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను. ఇది పర్ఫెక్ట్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ మనకి మెంతాల్ కలర్ కి మనకి వచ్చేసరికి ఇది కూడా కాఫీ షేడ్ చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఇది కూడా చూడండి, అంతా కూడా మ్యాంగో ప్యాటర్న్ వచ్చింది. Pink by pink, really nice colours, nice combinations అండి. మనకి వచ్చేసరికి ఇందాకైతే డిజిటల్స్ చూసారు కదా, ఇది ఓన్లీ వన్ పీస్ మనకి కలంకారీలో కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది చిన్న చిన్న ఫ్లోరల్స్ అండ్ మనకి number of number of collection అనేది అందుబాటులో ఉంది. కట్ శారీస్ అయితే ఎయిట్ వీడియోస్ రిలీజ్ అయినాయి. అలానే మనకి ఫుల్ శారీ అయితే తొంభై మూడు వీడియోస్ అయితే రిలీజ్ అయినాయి. ఇది నైన్టీ ఫోర్ వీడియో అనమాట.
And next purple colour. So really nice అండి. ఇలాంటి కలెక్షన్ని మాత్రం అసలు మిస్ అవ్వద్దండి. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫార్టీ నైన్. అండ్ బయట హోల్సేల్గా సెట్ల వైజ్ తీసుకునే వాళ్ళే ఈ ప్రైజెస్కి అయితే మనకి ఇవ్వట్లేదు. అండ్ మీకు నచ్చిన సారీస్ తీసుకోవచ్చు, కేవలం సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే అనమాట. ఇంకోటి ఏంటంటే ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలి ఆప్షన్ కూడా లేదు. ఒకటి నుంచి మీకు ఎన్ని, ఇప్పుడు జాబ్స్ చేసే వాళ్ళు ఉంటారు, డైలీ ఎన్నో సారీస్ అనేది వారికి నీడ్ ఉంటుంది కాబట్టి ఏంటంటే వర్కింగ్ ఉమెన్స్ చక్కగా ఏదైనా స్టాఫ్ అలా కలిసి ఈజీగా ఒక టెన్ సారీస్ కూడా మీరు తీసుకున్నారనుకోండి, బిల్ ఇక్కడ మీరు పాయింట్ అవుట్ చేసుకోండి. ఒక పదివేలు అయిందనుకోండి, మీకు ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కూడా తగ్గుతుంది అనమాట. అలా ఎవరైనా ఒక కమ్యూనిటీలో ఉండే వాళ్ళైనా, ఒక గ్రూప్గా అయినా, ఫ్రెండ్స్ అయినా, కొలీగ్స్ అయినా, ఆఫీస్ స్టాఫ్ అయినా కలిపి తీసుకుంటే డిజిటల్స్ ఎప్పటికీ బాగుంటాయి. విత్ మనకి మెటీరియల్ హైఫైగా ఉంది. టెన్ థౌసండ్ బిల్ అయితే మీకు ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కూడా కలిసి వస్తుంది అనమాట. అలా కూడా ట్రై చేయడానికి అయితే ఆలోచించండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. ఇక్కడ మన సెకండ్ కలెక్షన్ అండి తీస్తున్నాము. అండ్ లైట్ వెయిట్ మనకి వచ్చేసరికి పట్టు సారీస్ అనమాట. చూడండి కలర్ ఎంత బాగుందో, మంచి రాయల్ రెడ్ బ్లూ కలర్ కి మనకి అంతా కూడా పింక్ కలర్ కాంబినేషన్స్ తో మనకి కంప్లీట్ ఆపోజిట్ లో అండ్ మనకి గ్యాప్ బార్డర్. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మీద కూడా మీకు వచ్చేసరికి డిఫరెంట్ వీవింగ్ అయితే వచ్చింది. ఈ అంటే బ్రొకెట్ లో మళ్ళీ మనకి ఇలా చిన్న డైమండ్ డిజైన్ వచ్చింది. శారీలో కూడా మీరు కనుక గమనిస్తే మనకంతా కూడా పెన్ కలంకారీ డిజైన్ వచ్చి అంతా కూడా మళ్ళీ మీనా బుట్ట అనేది హైలైట్ అయింది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి.
మొత్తం ఇది జెరీ వీవింగే వస్తుందండి.
అంత ఆల్ ఓవర్ అసలు గ్యాప్ అనేది ఎక్కడా లేకుండా ఫుల్ జెరీ జెరీ వీవింగ్ అనేది మనకి హెవీగా అయితే వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. ఇంకా యాజ్ యూజువల్ అండి మనకి ఇందులో మల్టీ కలర్ ఇది చూడండి, మీ ముందే ఇలా థ్రెడ్స్ కూడా ఓపెన్ చేసి మీకైతే వీడియోలో ఇస్తున్నాము. ఎంత మిక్స్డ్ కలెక్షన్ అయినా మనకు వచ్చేసరికి అంతా కూడా ఆల్మోస్ట్ హెవీ గ్రేడింగ్లో తీసినటువంటి శారీస్ అనమాట. అందుకే మనకి ఫస్ట్ వన్ క్వాలిటీ అయితే ఉంటాయి. విత్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ కొత్తగా ఉంటాయి. Honey colour and wine colour, pink colour, yellow colour and royal blue colour.
వీటిలో అండి దాదాపుగా డిజైన్ సెట్ వైజ్ వస్తాయి, కానీ మనకు మిక్స్లో వచ్చింది కాబట్టి మనం అలానే చూపిస్తున్నాము. ఇప్పుడు ఈ డిజైన్లో మనం ఓపెన్ పీస్ ఈ ఈ కలర్ రెండు సేమ్ డిజైన్, ఈ కలరు ఈ colour same design.
Okay okay
ఆ ఎల్లో బ్లూ
అట్లా ఏంటంటే సేమ్ కలర్ డిజైన్స్లో కలర్స్ వస్తాయి.
దాని పక్కనే వెయ్యన్న చీర సరిపోతుంది.
చూపిద్దాం.
So yellow pink, yellow pink ఒకటే కలరు అండ్ డిజైన్స్ మారుస్తూ ఎన్ని వచ్చినాయో చూడండి. ఇది కూడా సేమే కానీ అయితే డిజైన్లు నాలుగు డిజైన్స్ అయితే వచ్చినాయి అనమాట. యాక్చువల్లీ ఇది చూడండి, ఇది ఇది ఒకటే మనకు వచ్చేసరికి green and blue colour combination. ఇది భలే ఉందండి. డార్క్ మనకి బ్రిక్ రెడ్ అనమాట. సేమ్ కలర్ ఉందని మనం ఫోర్. ఇది గ్రే కలర్ బాగుంది, ఇది డిఫరెంట్, ఇది సేమ్ వచ్చిందండి.
Blue colour same blue
bottle green అంటే మనకి మెరూన్ రెడ్ కలర్. ఇది డిజైన్ కూడా ఆకుతో చాలా బాగుంది, చాలా హెవీగా అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి లక్స్ గ్రీన్ colour కి పైతానీ బార్డర్ అనమాట.
total వచ్చింది.
సో చాలా బాగుంది పళ్ళు.
పళ్ళు, రన్నింగ్ శారీ, బ్రొకెట్ బ్లౌజ్.
ఓకే బ్లౌజ్ ఇది చూడండి పింక్ విత్ ఆరెంజ్ కలర్. ఇది ఓపెన్ చేయండి.
Pink and orange colour, ఈ కాంబినేషన్ కూడా వెరీ రేర్ అండి.
పళ్ళు,
సో పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ అనమాట.
blouse, running sari.
ఇది ఆల్రెడీ మనం ఇందాక చూసాము. And bottle green and maroon red colour. So really nice. And వీటి ప్రైజెస్ మనం ఇంకా తెలుసుకోలేదు.
Only four double nine అండి. ఏ శారీ అయినా నాలుగు వందల తొంభై తొమ్మిది.
కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Pink and navy blue colour combination, sorry అండి, pink and bottle green colour combination, royal blue with మనకి పింక్ కలర్ కాంబినేషన్. ఇది ఇలా పెడుతున్నాను ఎందుకంటే ఇది ఇప్పుడే మనం ఓపెన్ చేసి చూపించాం కాబట్టి. ఇది కూడా చాలా బాగుంది. రత్నావళి బ్లూ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. రియల్లీ నైస్ అండి. సో పళ్ళు కూడా అయితే వాచ్ చేయండి, చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ ఇది సేమ్ వచ్చిందండి. పింక్ కి బాటిల్ గ్రీన్, పింక్ కి bottle green, silver weaving, gold weaving variation ఉంది, గమనించండి.
మేడం ఇలాంటి కొంచెం పిక్స్ తీసేటప్పుడు మనకి టీవీస్లో పిక్స్ తీయద్దు, మొబైల్స్లోనే తీయండి. అది కొంచెం గమనించండి, ఎందుకంటే కలర్స్ మారుతున్నాయి మీరు టీవీలో చూసేటప్పుడు. ఎందుకంటే టీవీ బ్రైట్నెస్ వేరు, ఒరిజినల్ ఉండే కలర్స్ వేరు.
సో ఇంకో కలర్ అనమాట, వైన్ విత్ మనకి వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చేసరికి చెరీ పింక్ కలర్ కలర్కి వచ్చేసరికి చిలక పచ్చ గ్రీన్ అండి. సో బ్లూ కలర్కి వచ్చేసరికి మనకి బచ్చల పండు షేడ్ అనమాట. సో లైట్ స్కై బ్లూ కలర్కి వచ్చేసరికి royal blue colour combination. So ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుందండి. అన్ని పక్కా కాంట్రాస్ట్ వచ్చినాయి చూడండి. పళ్ళులు బ్లౌజులు అసలు రియల్లీ నైస్, హెవీగా అయితే ఉన్నాయి.
ఇవన్నీ అండి ఈసారి మనకి ఫ్రెష్ పీసెసే వచ్చినాయండి.
ఎల్లో విత్
కానీ మిస్ప్రింట్ ఏదన్నా చిన్న చిత్తగా వస్తుందని తీసుకోండి, పెద్దగా అయితే డిఫెక్ట్స్ ఏమి ఉండవు. వీటి కవరు బాక్సు హడావుడి ఉండదు.
గ్రీన్ కలర్ చాలా బాగుంది, నైస్. అరిటాకు గ్రీన్ కలర్ కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. వీడియోనైతే ఎవ్వరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేసేసేయండి. And Abhaya Anjaneya cut pieces and Guntur Vaishnavi wholesale cloth market. And మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి నైన్ ఏ, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ అనమాట, పింక్ విత్ బాటిల్ గ్రీన్. చాలా బాగుంది ఇది కూడా. కింద బార్డర్ మీద టూ పీకాక్స్ వచ్చినాయి, అది చూడండి బర్డ్స్ లాగా చాలా బాగుంది.
బ్లౌజ్
బ్లౌజ్ చిన్న చిన్న మ్యాంగోస్ తో బ్రోకెట్ అనమాట. Really nice. ఏ సారీ అయినా కూడా కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసరికి మన తొంభై నాలుగో వీడియో అనమాట. మీరు స్క్రీన్ షాట్లు పెట్టినప్పుడు కూడా మీకు తొంభై నాలుగో వీడియో అని కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా నైన్టీ ఫోర్ వీడియోలో కలెక్షన్ చూసాము అని కనుక మీరు అడిగితే ఆ కలెక్షన్లో వీడియోని మీకు కూడా షేర్ చేసి దానికి ఆ వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ ఇస్తారు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి ప్యూర్ పట్టు సారీస్. అండ్ మనకి with Kanchi border, big border అయితే వస్తుంది. కలర్స్ అన్ని కూడా మనకి ట్రెడిషనల్ కలర్స్ అయితే వస్తాయి అనమాట. ప్రైస్ సర్ప్రైజింగ్ ప్రైస్ అండి. యాక్చువల్లీ మధ్యలో కానీ ఎండ్ ఆఫ్ the part లో కానీ రివీల్ చేద్దాం అనుకున్నాము, కానీ మన సబ్స్క్రైబర్ని ఎక్కువ సస్పెన్స్ వద్దు. కేవలం కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. బయట ఎక్కడా కూడా ఇంత హెవీ పళ్ళు, ఇంత హెవీ బుట్ట, ఇంత బార్డర్స్ ఆ ప్రైస్ అయితే ఉండదు. బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ రాలేదు, గమనించండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ పట్టు బ్రొకెట్ బ్లౌజే వచ్చింది. బిగ్ బార్డర్ అయితే హ్యాండ్స్కి వచ్చింది అనమాట. ఇలాంటివన్నీ కట్టుకుంటే చాలా
దీంట్లో మనకి త్రీ డిజైన్సే వస్తాయండి, అందుకోసమే మనకి రేట్ రీజనబుల్ ప్రైస్లో వచ్చింది.
త్రీ డిజైన్స్.
త్రీ డిజైన్స్, త్రీ డిజైన్స్లోనూ కలర్స్ వస్తాయి.
ఓకే,
ఇలా మీరు ఫుల్ సెట్ తీసుకున్నా సింగిల్ తీసుకున్నా ప్రైస్ అయితే సేమే ఉంటుంది.
Same price. And ఇది మనకి మ్యాంగో బుట్టాలు వచ్చి కిందంతా కూడా ట్రీ డిజైన్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ సేమ్ పీస్ అండి, same colour same piece.
black
And మనకి black colour and blue colour and మనకి వచ్చరికి మెజంతా పింక్. అలానే నెక్స్ట్ వన్ వచ్చరికి మనకి గ్రీన్ కలర్ అండ్ మ్యాంగో బుటాస్లోనే మనకి వచ్చేసరికి మంచి రాయల్ బ్లూ కలర్కి purple colour combination, black another another one వచ్చింది.
ఇదే డిజైన్లో
అలానే మనకి ఈ పోల్కా బాల్స్లో కూడా మనకి వచ్చేసరికి గ్రీన్ అనదర్ వన్ వచ్చింది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ ఈ డిజైన్లో కలర్స్ పింక్, ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ బై గ్రీన్ బుటా మారింది.
ఈ డిజైన్లో కలర్
ఇది మనకి వచ్చేసరికి బాల్స్లో ఎల్లో గ్రీన్ కలరు అండ్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అనమాట.
అది కూడా అది గ్రీన్.
మ్యాంగో బుటాస్ ఇది మచ్చల పండు విత్ మనకి పర్పుల్ అండ్ మనకి బాల్స్ లో గ్రీన్. అండ్ మనకి వచ్చేసరికి ఈ డిజైన్ చూడండి, మనకి చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందనమాట.
ఇంగో.
అండ్ ఇందులో మనకి మెజంతా ఉంది, అలానే మనకి వచ్చేసరికి సీ బ్లూ ఉంది, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్. సో కలర్స్ అయితే ఇవ్వండి.
ఇట్లా దీంట్లో మీకు డిజైన్స్ తక్కువ వస్తాయండి, కలర్స్ ఇలానే వస్తాయి. మీకు ఈ కలర్ నచ్చింది అన్న, నాకు ఈ కలర్ ఒక ఐదు కావాలి పది కావాలన్నా పంపిస్తాను. లేదు ఈ కలర్ నచ్చింది ఒక ఐదు కావాలి అలా కూడా ఇస్తాను. మీకు ఏ కలర్ నచ్చినా ఏ డిజైన్ నచ్చినా మీకు ఎన్ని కావాలన్నా అవైలబిలిటీలో ఉంటాయి,
ఓకే, అలా కలర్కి ఎన్ని కావాలన్నా ఉంటాయా?
ఎన్ని కావాలన్నా ఇస్తాను.
సో అట్లయితే వీడియోనైతే ఓకే ఓకే వీడియోనైతే చాలా జాగ్రత్తగా చూడండి.
మీ కలర్కి ఫిఫ్టీ లోపు ఎన్నైనా ఇస్తాను.
ఇప్పుడు మీకు బ్లాక్ పీస్ ఒక ఫిఫ్టీ కావాలన్నా ఉంటే, ఇలాంటి పర్పుల్ ఫిఫ్టీ కావాలన్నా ఉంటే, ఇలా గ్రీన్ ఫిఫ్టీ కావాలన్నా ఉంటే, ఏదైనా కూడా కలర్స్ అయితే చాలా చూపించామన్నమాట. ఏ కలర్కైనా మీకు ఫిఫ్టీ పీసెస్ వరకు అవైలబిలిటీలో ఉంటాయి, గమనించండి.
డార్క్
ఇవి డ్రెస్ కోడ్లుగా బాగా యూజ్ అయితే. ప్రైస్ వచ్చేసరికి just three forty nine rupees. Bulk price single price ఏం లేదండి, మనదంతా హోల్సేల్ పర్పస్. కేవలం సింగిల్ నుంచి ఎన్ని తీసుకున్నా ఒకటే ఒక ప్రైస్, కస్టమర్లకు అనుకూలమైన ప్రైస్ అయితే ఇస్తామన్నమాట. సో నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి, సర్ప్రైజింగ్ కలెక్షన్. చాలా చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కలర్ వాచ్ చేయండి. మంచి అంటే మనకి ఏంటంటే మంచి లెమన్ కలర్కి మంచి blue colour combination and sari పళ్ళు, బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ మేడం,
సో బ్యూటిఫుల్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా పెద్దదైతే వచ్చింది.
ఇక్కడ
ఓకే, విత్ మనకి వచ్చేసరికి చూడండి ఇంకొక పిక్ కూడా same.
శారీ మొత్తం ఇలా. దీంట్లో single design three colour matching,
Okay, three colour chart, three colours open చేసి చూపిస్తాము.
అందుకోసం మనం త్రీ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
లక్స్ గ్రీన్ విత్ మనకి మిర్చి రెడ్, చాలా బాగుంది. ఓ ఇది second one. First lemon yellow with మనకి వచ్చేసరికి స్కై బ్లూ చూసాం కదా, ఇది థర్డ్ వన్ అనమాట. పిస్తా గ్రీన్ విత్ మనకి pink. Three colour chart, three super ఉన్నాయండి.
పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ అదే కలర్ వస్తుందండి ప్రతి శారీకి కూడా. ఇదిగోండి బ్లౌజ్
బ్లౌజ్
ఇవి ప్రైస్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ అండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవి కూడా that fresh piece. Fresh అయినా కూడా చిన్న చితక అనేది మిస్ప్రింట్ అనేది వీవింగ్ డిఫెక్ట్ వస్తుందనే తీసుకోండి.
Okay.
Fresh పీస్లే కానీ ఎందుకైనా మంచిగా ముందుగా చెప్తూ ఉన్నాను. చూడండి, సింగిల్ డిజైనే అన్నాడు అన్నయ్య, మూడు సింగిల్సే చూపించాను అనుకోవద్దు. ఇట్లా చాలామంది ఏంటంటే ఒకటే కలర్ ఒకటే డిజైన్ అన్న నాకు బల్క్గా కావాలని అడుగుతున్నారు.
Okay.
మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఒకటే కలర్ ఒకటే డిజైన్లో మీకు ఒక ఫిఫ్టీ కావాలి, హండ్రెడ్ కావాలి, టూ హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా ఇస్తాను. ఇచ్చుండి. అది ఒక first colour, second,
Second one,
third colour.
third one
అన్నీ నేను ఒక్కొక్క బండిలే చూపించాను. మీకు ఏ కలర్కి ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి హండ్రెడ్ శారీస్ వరకు.
కలెక్షన్ అండి. కేలైఫ్ వారి పట్టు శారీస్ అండ్ ప్రైజెస్ మనము ఆరు వందలు ఐదు వందలు అలా వినుంటాం కదా, కానీ మన అభయాంజనేయలో దిగి వచ్చిన ప్రైజెస్ అండి కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. And beautiful two colour chart అయితే ఇస్తాము. అండ్ అదే కలర్కి ఎన్ని కావాలని అవైలబిలిటీలో ఉన్నాయి. పళ్ళు and border and next sari కూడా అంతా కూడా ఒక లుక్ అయితే వేసేసేయండి. ఇంకోటి ఏంటంటే ఈ శారీలో మనకి బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ వస్తుంది. అండ్ కేలైఫ్ అంటే మీకు సెల్ఫ్ మనకి వీవింగ్ ఉంటుంది, గమనించండి. బ్లూ బై బ్లూ అంటే మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్కి నిండు మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. మనకి మంచి గోల్డెన్ కలర్ కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. రియల్లీ రియల్లీ నైస్ కలర్ అనమాట. ఆ కలర్ లో ఎన్ని కావాలి అన్న అవైలబిలిటీలో ఉన్నాయి, ఈ కలర్ లో ఎన్ని కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో కట్టలు అనేది పెడతాము, గమనించండి.
చూడండి, ఏ కలర్కి ఎన్ని కావాలన్నా ఉంటాయండి అవైలబిలిటీలో.
ఓకే,
Price only for two four nine plus shipping is additional.
Additional. So వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ లెనిన్స్ అండి. లెనిన్స్ వచ్చేసరికి మనకి ప్యూర్ సిల్వర్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ మనకి ప్యూర్ లెనిన్స్ అనమాట. అండ్ ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ కలర్స్ అయితే వస్తాయి. అండ్ పళ్ళు బ్లౌజ్ అన్ని కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది, డిజైన్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది. మంచి పింక్ కలర్ అయితే మనం చూపించాము. విత్ మనకి వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ కూడా వాచ్ చేయండి. అండ్ వీటిలో ఇప్పుడు కలర్స్ ఏమేమి ఉన్నాయనేది కూడా మనమైతే, ఇది బ్లౌజ్ అనమాట.
సారీ
ఓకే, ఇది పళ్ళు, సారీ. సో నెక్స్ట్ కలర్స్ ఇందులో లెమన్ ఎల్లో కలరు. కొన్ని కలర్స్ సేమ్ వస్తే ఇలానే పెట్టేస్తామండి.
సింగిలే వస్తాయి మేడం, అన్ని సింగిల్సే సింగిల్సే బోర్డర్ మారుతుంది
అన్ని singles. Grey colour, yeah grey colour, orange colour, yellow colour. Okay,
design ఒకటే, బార్డర్ కలర్ మారు.
borders colours మారినాయి. ఇది వచ్చేసరికి మనకి orange shade.
Okay,
ఏంటంటారు
next colour.
సో మనకి వచ్చరికి పింక్, అలానే మనకి పిస్తా గ్రీన్, ఎల్లో అండ్ చిలకపచ్చ, ఆరెంజ్, అలానే మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీను, అలానే మనకి వచ్చరికి snuff shade and lemon yellow colour, అలానే మనకి వచ్చరికి గ్రే యాష్. చూడండి ఎంత బాగుందో సారీ వచ్చేసరికి. అలానే ఆరెంజ్ మీద మనకి ఫ్లోరల్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ మీద ఫ్లోరల్, అలానే స్కై బ్లూ కలర్ మీద ఫ్లోరల్, అలానే మనకి వచ్చేసరికి ఇది అంటే ఏదో వాటర్ డిజైన్ లాగా వచ్చిందండి, మంచి గ్రీను. సో ఇవి కూడా డిజైన్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఏదైనా కూడా మనకి వచ్చేసరికి కేవలం సింగిల్ సారీ ప్రైస్ వచ్చేసరికి three forty nine rupees మాత్రమేనండి.
Three forty nine
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుందన్నమాట. అండ్ మీకు ఎవరికి ఏ సారీ కావాలో వెంటనే టిక్ మార్క్ అయితే పెట్టేసేయండి. కాటన్కి మనకి ఏంటంటే గంజి పెట్టాల్సిన పని, అలానే ఇస్త్రీ అలాంటివన్నీ ఉంటాయి. వీటికైతే మనకి అలాంటి ప్రాబ్లం ఏమి ఉండవు. లెనిన్ అనేది ఎప్పుడూ లెనిన్ లానే ఉంటుంది. ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా ఒకటే డిజైన్, సిక్స్ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఈ డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. So next one army green, grey ash, అలానే ఎల్లో కలరు, అండ్ మనకి వచ్చేసరికి పీచ్ కలర్, మస్టర్డ్, ఇది కూడా మనకి ఫ్లోరల్ అనమాట. పింక్, లక్స్ గ్రీన్, బాగున్నాయండి డిజైన్స్, చాలా చాలా బాగున్నాయి. టీచర్స్ కానీ జాబ్ హోల్డర్స్ కానీ చాలా ఇష్టంగా తీసుకుంటారు. అండ్ ఆరెంజ్ మీద మనకి వచ్చేసరికి క్రాస్ లైన్స్, జస్ట్ మనకి వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ పింక్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి మంచి సీ గ్రీన్ కలర్ అండి. సో చూస్తున్నారు కదా, రియల్లీ నైస్ అండి. సో ఈ డిజైన్ కూడా ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూద్దామండి. కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే సింగిల్ శారీ ప్రైస్.
blouse అండి, పళ్ళు, రన్నింగ్ శారీ.
ఓకే, పళ్ళు. ఓకే, పిస్తా గ్రీన్లో డార్క్ షేడు అండ్ మనకి వచ్చేసరికి dark green colour, chocolate colour and నెమలి పింఛం బ్లూ అండ్ స్నఫ్ షేడ్ మీద ఎల్లో కలర్ అండి. అలానే మెరూన్ మీద orange and green colour with navy blue colour combination. So మనకి డార్క్ మెరూన్ మీద మనకి ఫ్లవర్ డిజైన్, ఇది కూడా చూడండి ఎంత బాగుందో, లెవెండర్ యాష్ కలర్ అనమాట. ఈ డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేయండి. అంటే మనం అసలు చూడని డిజైన్స్ కదా, అసలు ఎట్లా ఉంటాయో ఉందో. చాలా చాలా న్యూ లుక్. అసలు సారీ పళ్ళు బ్లౌజ్ చూస్తే చాలా అట్రాక్టబుల్గా అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకా మనకి డిజైన్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. అవి కూడా మనమైతే ప్యూర్ లెనిన్స్ అండి, వెరీ వెరీ ప్యూర్ లెనిన్స్ అనమాట. గ్రేలో డార్క్, గ్రేలో లైట్, అలానే ఉల్లిపొట్టు షేడు, డార్క్ మనకి మస్టర్డ్, అలానే మనకి వచ్చరికి నెమలి పింఛం blue and ash colour combination.
Orange colour. So orange కలర్లోనే మనకి ఇంకొక డిజైన్ అనమాట, గ్రీన్ కలర్. సో చూసారు కదండి, డిజైన్స్ అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. రియల్లీ రియల్లీ నైస్ అసలు,
బ్లౌజ్.
Very nice. బాగా.
ఇవన్నీ కూడా మార్కెట్ ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయి. మన ప్రైస్ వచ్చేసి only for three forty nine. Single sari కూడా తీసుకోవచ్చు, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు.
సో చూసారు కదండి తొంభై నాలుగో వీడియో. అండ్ మనకి వచ్చేసరికి చాలా రీజనబుల్ ప్రైజెస్తో అండ్ మనము డిజిటల్ చూసాము. అలానే మనకి వచ్చేసి కుబేరా డిజిటల్స్ అండ్ మనకి సిక్స్ ఫార్టీ నైన్లో, అలానే ఫోర్ డబల్ నైన్లో, త్రీ ఫార్టీ నైన్లో, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి టూ ఫార్టీ నైన్లో, ఇలా మనము డిఫరెంట్ డిఫరెంట్ మళ్ళీ అగైన్ త్రీ ఫార్టీ నైన్, ఇలా మనకి మంచి మంచి ప్రైజెస్తో మంచి మంచి శారీస్ లెనీను, అలానే మనకి వచ్చేసరికి నెక్స్ట్ ఫ్యాన్సీలు, అలానే మనకి వచ్చేసరికి డిజిటల్స్ అండ్ సూపర్ సూపర్గా అయితే వీడియో జరిగిందండి. పట్టు శారీస్ వెరీ వెరీ లో ప్రైస్లో అయితే ఈరోజు వీడియో అయితే వాచ్ చేసాము. తొంభై నాలుగో వీడియో అయితే మీరు చూసారండి. యాక్చువల్లీ వీడియో చేయడానికి కూడా చాలా టైం అయితే పట్టింది. నెంబర్ ఆఫ్ కస్టమర్స్ అయితే వచ్చారండి. ఆల్మోస్ట్ సబ్స్క్రైబర్లను దగ్గర నుంచి చూసి క్లోజ్డ్గా మాట్లాడి వాళ్ళు అలానే నేను వీడియో చేస్తుంటే షాపింగ్ చేసుకుంటుంటే చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు అలా ఎంతమందిని చూడటం జరిగిందోనండి. సో ఇట్లా ఇంకా ఇంకా మీరు మన అభయాంజనేయ నుంచి వచ్చిన ఎవ్రీ వీడియో మీరైతే వాచ్ చేస్తూ ఉండండి. చాలా మంచి వీడియోస్ అయితే వీరి దగ్గర నుంచి మనకైతే అందుతున్నాయి విత్లో ప్రైజెస్లో, రీజనబుల్ ప్రైజెస్తో అనమాట. అలానే కట్ శారీస్ తొమ్మిదో వీడియో కోసం చాలా వెయిటింగ్లో ఉన్నారండి ఈగర్లీ. అండ్ చాలా త్వరగా అది కూడా అయితే రిలీజ్ చేస్తాము. నెంబర్స్ ఫాలో అవ్వండి. కట్ శారీస్ అయితే ఎయిట్ వీడియోస్ వాచ్ చేశారు. అండ్ ఫుల్ శారీస్లో అయితే మీరు తొంభై నాలుగో వీడియో అయితే చూస్తున్నారు. సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో చాలా తక్కువ టైంలో మీ దగ్గరికి అయితే వచ్చేస్తాము. అంతవరకు take care, bye friends. And ముఖ్యంగా స్కూల్స్ ఓపెన్ చేశారు, మన బుజ్జి బుజ్జి పిల్లలందరూ స్కూల్స్కి అయితే వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళ అంటే ఇంకా యాజ్ యూజువల్ వాళ్ళ ఎడ్యుకేషన్ విషయంలో, వాళ్ళకి పెట్టే స్నాక్ ఫుడ్ అన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉందాం, మంచి ఫుడ్ ఇద్దాము. అలానే వాళ్ళని చక్కగా అయితే ప్రిపేర్ చేసి స్కూల్స్కి అయితే పంపిద్దాము. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye friends.